జై శ్రీరామ్ అండి. ఎన్ని రోజులు తల్లిదండ్రుల గురించి చెప్పుకున్నా, ఈ పిల్లలు చేస్తున్న దుర్మార్గాల గురించి చెప్పుకున్నా ఫలితం లేదు. మనుషులు మాట వినకుండా వచ్చారు. హనుమకొండలో నారాయణ గారు అనే ఒక వృద్ధుడు, 69 ఏళ్ళ ఆయన కలెక్టర్ గారికి వెళ్ళి కంప్లైంట్ పెట్టాడు. నాకు నలుగురు కొడుకులయ్యా, 16 ఎకరాల భూమి ఉంది, 16 ఎకరాల భూమిని నలుగురికి సమానంగా పంచిచ్చాను. దాంట్లో ఇద్దరు కొడుకులకి గవర్నమెంట్ ఉద్యోగం, ఒక కొడుక్కి ప్రైవేట్ ఉద్యోగం, ఒక కొడుకు ఊర్లోనే ఉండి పొలాలు చూసుకుంటూ ఉంటాడు. 16 ఎకరాల పొలం నలుగురికి సమానంగా ఇచ్చానయ్యా. పింఛన్ డబ్బులు ఏవైతే వస్తున్నాయో దానికోసం ఆశపడి నన్ను ఇంట్లోంచి మెడబెట్టి నా కొడుకులు బయటకు గెంటేసి ఇళ్ళకి తాళం వేసుకున్నారు. ఇప్పుడు నేను అద్దింట్లో ఉంటున్నాను, నాకు రక్షణ కల్పించండి నా కొడుకుల ద్వారా, నాకు న్యాయం చేయండి అని కలెక్టర్ గారిని పట్టుకుని ఏడ్చేట నారాయణ గారు. ఇంతకీ నారాయణ గారు చేసే ఉద్యోగం తెలుసా మీకు? చేసిన ఉద్యోగం టీచర్ ఉద్యోగం. ఎంతోమందికి ప్రయోజకులను చేసి ఎంతోమందిని తీర్చిదిద్దిన మనిషి తన కొడుకుల్ని సవ్యంగా ఎలా పెంచాలో తెలియదానికంటే ఎలా దండించాలో తెలియలేదని చెప్తా నేనైతే. ఎవరు చెప్పారు ఆస్తులు పంచమని? ఎవరు చెప్పారు వాళ్ళు అలాంటి మూర్ఖులు తెలిసి కూడా ఆస్తులు ఇచ్చారని? ఆస్తులు ఇచ్చేస్తే ఏముంది, నేను పెన్షన్ డబ్బులతో ఎక్కడైనా హాయిగా బతకచ్చు అని ప్రతి ముసలివాళ్ళు అనుకుంటున్నారు. కానీ పెద్దవాళ్ళు వృద్ధాప్యంలో మీ పేరుతో ఆస్తులు లేకపోతే వాళ్ళు మిమ్మల్ని మెడబెట్టి బయటికి గెంటడానికే చూస్తున్నారు. మొన్న ఒక ఆవిడని చూసాం, లేడీని, అత్తగారికి క్యాన్సరు, మామగారికి హార్ట్ ప్రాబ్లం అయితే కోర్టు చెప్పిందిట, మీ ఇద్దరికి పట్టలేదు, అత్తగారు ఉన్న చోటకు నువ్వు వెళ్ళమ్మాకు అని చెప్పి కోర్టు తీర్పిచ్చి ఆవిడకి వార్నింగ్ ఇస్తే, అత్తగారిని మామగారి దగ్గరికి వచ్చి ఆవిడ పిల్లల్ని, మనవడిని మనవరాలను కూడా తీసుకొచ్చి చిత్తు చిత్తు కింద కొట్టిందండి. అందరం వీడియోలో చూసాం. అత్తగారిని మామగారిని కొట్టెళ్ళింది. మొన్న ఎవరో ఆవిడ సంజయ్ గారు అనుకుంటా మాట్లాడుతూ ఉంటారు. ఆవిడ ఏమని మాట్లాడుతున్నారు? అసలు అత్తకి మామకి కోడళ్ళు వచ్చి పనులు చేసేదేంటి? ఈవిడేమన్నా కోడల్ని కందా? కోడలు ఇంటికి వచ్చిందంటే అత్త మామకి సేవలు చేయటం ఏంటి? ఏమనుకుంటుంది, ఏమనుకుంటున్నారు? అత్తకి పనులు చేయడం ఏంటి, మామకు పనులు చేయటం ఏంటని ఆ సంజయ్ గారు అని ఆవిడ ఒక ఇంటర్వ్యూలో చెప్తాను. అత్తకి పనులు చేయొద్దు, మామకు పనులు చేయొద్దు, అత్తకు వండొద్దు, మామకు పెట్టొద్దు, మెడబెట్టి బయటికి గెంటేసేయాలి. మరి వీళ్ళు సంపాదించిన ఆస్తులు మాత్రం వచ్చిన కోడలు ఎలా తీసుకుంటుంది ఆనందపడుతూ? వీళ్ళు సంపాదించి నోరు కట్టేసుకుని మన పెద్దవాళ్ళు సంపాదించిన ఆస్తులు కోడళ్ళు ఎలా అనిపిస్తారు అత్తని మామని చుట్టం చెతకనప్పుడు?
సంధ్య గారు చెప్తుంది, పెద్ద పెద్ద ఇంటర్వ్యూలు చేస్తుంది పెద్ద మహాతల్లి, అత్తని మామని చుట్టం ఏంటి, ఈవిడ కోడలు కనుక ఈ వీడియో చూస్తే ఆవిడని మెడబెట్టి రెండో నిమిషంలో గెంట అవతల పడేస్తుంది. అలాగే మనుషులు మనం చెప్పే వీడియో ఎలా ఉండాలంటే ఒక మనుషుల్ని కలిపే విధంగా, ఒక మనుషులు మంచిగా మారే విధంగా, ఒక మనుషులు తెలుసుకునే విధంగా ఉండాలి తప్ప రెచ్చగొట్టే విధంగా, లేదంటే అసలు ఉన్న మంచిగా ఉన్న కోడళ్ళు కూడా మారిపోయి ఆవిడ చెప్పారు బలానా ఆవిడ, అసలు మనం ఏమన్నా ఆవిడకి పుట్టావేంటి చేయడానికి, మనకేం కర్మ, పుట్టిన కూతురేమో ఎక్కడికో పోయి ఉంటుంది, మనం బయట నుంచి వచ్చిన వాళ్ళు మనకేం పని అని చెప్పి వండి పెట్టేవాళ్ళు కూడా ఒక ముద్ద వండి పెట్టకుండా ఆవిడ చెప్పే వీడియోలో స్టోరీలు వింటే ఇలాగే అనిపిస్తుంది. అమ్మా తల్లిదండ్రులుగా జాగ్రత్తగా చూసారా, పోనీ కూతుర్ని ఇంట్లో పెట్టుకునే భాగ్యం ఏ తల్లిదండ్రులకి ఏది సమాజం ఇవ్వాల. కన్న కూతుర్ని వేరే ఇంటికి వెళ్ళి ఉన్న అత్తమామని కన్న కూతురులాగా చూసుకోమని, వేరే ఇంటి పిల్లని మన ఇంటికి తెచ్చుకుని మనం కూడా మన ఇంటి ఆడపిల్లని చూసుకోమని సమాజం మనకి నేర్పింది. అత్తమామ కూడా వచ్చిన కోడలికి కొడుక్కి ఆస్తులు పంచుతున్నారు కానీ కూతుర్లకి అల్లుళ్ళకి పంచిన ఆస్తులు మొత్తం తీసుకెళ్ళి ఎవరు దారాదత్తం చేయట్లే. అది గమనించాలి. కోడళ్ళు ఎందుకు పనిచేయాలి అంటే అత్తగారు మామగారులు కూడా కూతుర్లకి కంటే కోడళ్ళకి కొడుకులకి ఎక్కువ ఆస్తులు ఇస్తున్నారు, కొడుకులకి కోడళ్ళకి ఎక్కువ సేవలు చేస్తున్నారు, చేసేవాళ్ళ సంగతి చేస్తున్నారు కదా. అలాంటి కోడళ్ళకి ఇష్టమైతే అత్తగారు మామగారు సేవ చేయండి, చేయలేకపోతే చక్కగా ప్రశాంతంగా దండం పెట్టేసి అమ్మ చేయలేకపోతున్నాం అమ్మని మంచి ఆశ్రమాల్లో చేర్పించండి. తగాదాలు పడమాకండి, గొడవలు తెచ్చుకోమాకండి. అదంతా మీ ఎదుగుతున్న మీ పిల్లల మీద ప్రభావం చూపిస్తాయి. మీకు నచ్చలేదంటే చక్కగా వాళ్ళని ఒక వృద్ధాశ్రమంలో చేర్పించేసేయండి. అప్పుడు వాళ్ళ ఆస్తులు కూడా చక్కగా ముట్టుకోమాకండి. వాళ్ళ ఆస్తులు వాళ్ళకి ఇచ్చి వాళ్ళు అక్కర్లేదన్నప్పుడు వాళ్ళ ఆస్తులు ముట్టుకునే హక్కు కోడలికి లేదు అని చెప్తా నేను. అత్త మామ వద్దు అన్నప్పుడు కోడళ్ళకు కూడా ఆస్తులు ముట్టుకునే హక్కు లేదు అని చెప్తా నేను. అలాగే కొడుకులు కూడా తండ్రిని చూడకుండా నారాయణ గారిని మెడబెట్టి బయటికి గంటి కలెక్టర్ ఆఫీస్లో కూర్చుని 79 ఏళ్ళు అయినా ఏడుస్తుంటే కలెక్టర్ కూడా చెలించిపోయాట. ఇదేంట్రా కర్మ ఇలా జరుగుతుంది ప్రపంచం అంతా, ఆస్తుల కోసం ఇంత దారుణమా, ఉన్న 16 ఎకరాలు నలుగురికి సమానంగా పంచాడు, వస్తున్న పెన్షన్ డబ్బుల్లో కూడా డబ్బులు అడుగుతున్న కక్కుర్తి వెదలు, పైగా గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఇద్దరు, ఒకడు ప్రైవేట్ ఉద్యోగం చేస్తున్నాడు, ఇంత జనం ఇంత దరిద్రంగా ఉన్నారా అనుకున్నట్టు ఆయన కూడా. ఇంత హనుమకొండలో జరిగింది ఇది. ఇంత దారుణమైన మనుషులు ఉన్నారు. అత్తగారిని మామగారిని రోగిష్టి మారు వాళ్ళని చూడకుండా హార్ట్ పేషెంటు, క్యాన్సర్ ఉన్న పేషెంట్ని కోడలు వచ్చి చిత్తకుడుతుంది. ఎక్కడికి పోతుంది ఇదంతా? అత్త మామ వద్దపోతే అత్తగారు మామగారు ఆస్తి తీసుకునే హక్కే లేదు ఏ కోడలికి కానీ ఏ కొడుక్కి కానీ. వాళ్ళని చూసినప్పుడే ఆస్తులు ఇవ్వండి, వాళ్ళు మిమ్మల్ని కనిపెట్టుకుని ఉన్నప్పుడే ఇవ్వండి. ఏ కోడలు ఏ కొడుకు అయితే చూస్తున్నారో వాళ్ళకి ఆస్తులు కట్టబెట్టండి తప్ప సమానంగా పుట్టారు సమానంగా ఆస్తులు ఇవ్వాలి అనే కొత్త రూలు అంతా మార్చేసేయండి దయచేసి. ఎవరు డబ్బులు ఖర్చు పెడుతున్నారో, ఎవరు చూస్తున్నారో, ఎవరు మర్యాదగా ఉంటున్నారో, ఎవరు అత్తామామని పట్టించుకుంటున్నారో వాళ్ళకే ఆస్తులు ఇవ్వండి తప్ప చూడని వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదు. మామగారిని అత్తగారు చూడకపోతే ఆస్తులు పంచాల్సిన అవసరం లేదు.
తీసుకోవాల్సిన అవసరం కోడళ్ళకు కూడా లేదని రూల్ వస్తేనే అందరూ మంచిగా మారిపోయి చక్కగా వింటారు. అవునా కదా? ఓకేనా?